ఇంక మహీకైతే చిన్ని జాడ తెలిసేసింది నా ఫ్రెండ్ అని చెప్పనని ఇంకా మధు వాళ్ళ దగ్గరికి అయితే వచ్చి చెప్తుంటాడు. ఈరోజు నేను చాలా హ్యాపీగా ఉన్నాను మధు, నా చిన్నప్పటి ఫ్రెండ్ నాకు దొరికేసింది అని చెప్పని అనగానే, ఎవరు మహి ఆ ఫ్రెండు, అంత ఎగ్జైట్ అవుతున్నావు నువ్వు అని చెప్పంటే, ఎక్కడ ఈ మహి చిన్ని అని పేరు చెప్తాడని చెప్పని మాట డైవర్ట్ చేయాలని ఇంకా సడన్గా అయితే మహి మధు నీకు కావాల్సిన వుడ్బీ వస్తున్నాడు అని చెప్పని అంటుంది. ఇంకా అదంతా మహి చాలా సంతోషంగా ఉన్నాడని శ్రేయ అయితే చూసిన తర్వాత ఇంకా పక్కకైతే వెళ్తుంది. వెళ్ళి ఇంకా మహి కూడా అయితే వెళ్ళి చెప్తాడు, నేను చెప్పాను కదా మహి శ్రేయ నీకు నేను 10 సంవత్సరాల నుంచి చిన్నిని ప్రేమిస్తున్నానని చెప్పనానంటే నీ ప్రేమ గురించి ఆలోచించావు కానీ నేను చిన్నప్పటి నుంచి నీ మీదే నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పన్న సంగతి మర్చిపోయా బావా అని చెప్పని అంటుంది. ఇంకా మహికి ఇలాగా చిన్ని అని చెప్పనని ఇంకా లోహిత చెప్తూ ఉంటే లోహిత అయితే నీకు మహితోనే పెళ్లి చేసే బాధ్యత నాది అని చెప్పని మాట అయితే ఇస్తుంది. ఏది ఏటైనా ఇట్లా ఇలా మాత్రం చేస్తానని చెప్పని. ఇంకా బాలరాజు దగ్గరికి ఆ పేపర్ వచ్చి పడిన తర్వాత ఇంకా చిన్నీనే తను ఆ అమ్మాయి అని చెప్పని అనుకొని తననైతే చూసేస్తాడు. నిజంగా మళ్ళీ ఒకవేళ చిన్ని కాకుండా నన్ను స్కెచ్ గీసి ఇలా రౌడీలు దేవా వాళ్ళు ఏమన్నా వెతికిస్తున్నారా అని చెప్పని ఇంకా మళ్ళీ కూడా తన దగ్గరకైతే వెళ్లకుండా అలాగే ఉంటాడు. ఇంకా చిన్ని అయితే మాత్రం తను టెన్షన్ పడుతూ ఉంటుంది, ఏ కూతురు పెళ్ళికైనా తండ్రి ఉండాలి కదా అని చెప్పనని. ఇంకా నాగవల్లికైతే ఇంకా ఆ మధు విషయం ఒక పక్క క్లియర్ అయిపోయింది అనుకుంటే చిన్ని బాధ ఉంది. ఈ లోపల ఇంకా ఆలోచిస్తూ ఉంటుందన్నమాట ఆ పేపర్ని చూస్తూ. ఇంకా దేవా వచ్చి ఏంటి నాగవల్లి ఇంకా అలాగే ఉన్నావు అంటే, నేను ఎంత మైండ్లో నుంచి తీసేయాలన్నా మహి పేపర్ యాడ్ చేశాడు కదా బావా, అది నా మైండ్లో నుంచి తీసేయలేకపోతున్నాను, ఆ చిన్నిని ఎలా పట్టుకోవాలని చెప్పనని అంటాడు. అప్పుడు ఇంకా ఒక ఐడియా అయితే చేద్దాం బావా అని చెప్పని చెప్తాడనమాట. ఇంకా మనకున్న పలుకుబడిని ఉపయోగించి ఈ తనకు మహికున్న ఫోన్ ట్రాపింగ్ చేస్తే చిన్ని ఎవరో తెలిసిపోతుంది. ఆ విధంగా మనం చిన్నిని తెలుసుకొని తనని చంపేస్తే ఆడికాడికి మనకు పట్టిన దరిద్రం వదిలిపోతుంది అని చెప్పని ఇంకా ఫోన్ చెప్తారు. ఇంకా దేవా అయితే ఇంకా కమిషనర్కి ఫోన్ చేసి ఇంకా మాట్లాడి 24 గంటల పాటు మహి ఫోన్ ట్రాపింగ్లో ఉండాలి, ఎవరు ఫోన్లు వస్తున్నాయి ఎవరని చెప్పనని మొత్తం మొత్తం నా భార్యకి చెప్పండి అని చెప్పని అంటాడు. ఇంకా ఇదే అయితే ఇంకా మహికి అయితే ఇంకా లోహిత ఫోన్ చేసి నేను చిన్ని అని చెప్పనని అన్న మాటలన్నీ అయితే ఇంకా ఫోన్లో రికార్డ్ అయిపోతాయి. ఇంకా నాగవల్లి అయితే ఇంకా ఫోన్ రికార్డింగ్ని పట్టుకొని ఇంకా చిన్ని గురించి తెలిసిపోయింది కదా అని చెప్పనని తను ఇంకా అంటాడు, ఇంకా పట్టుకోవాలని చెప్పని చూస్తాడు. ఇంకా మహికైతే లోహిత ఎలా అంటే ప్రతి విషయం పోసగుచ్చినట్టు మాదిరిగా చెప్తుంది. చిన్నప్పుడు నువ్వు నేను ఇలా ఆడుకున్నాము, నాకు నెమలీకి ఇచ్చావు అని చెప్పనని అవన్నీ మొత్తం ఈ మహి ఏమనుకుంటాడో, నిజంగా చిన్ని అయితేనే కదా అవన్నీ గుర్తుపెట్టుకొని ఉంది అని చెప్పని, అయినా మా మామయ్య కొడుకులు మా చందు లోహిత వీళ్ళు కూడా ఉన్నారు కదా అని చెప్పని కూడా అనేటప్పటికీ ఇంకా మహికైతే చాలా సంతోషం వేస్తుంది. అంటే నిజంగా నా చిన్ని నువ్వు అని చెప్పని పూర్తిగా నమ్మేస్తాడు. ఇంకా శ్రేయ విషయంలో అయితే ఇంకా నాగవల్లికి ఈ మహి కానీ చిన్నిని చేసుకుంటే శ్రేయ బతకదు అని చెప్పని ఒక భయం.